से पूरे जमा होके इधर आई सभ्यत्व के सुबह से सुबह सभ्यत्व कर रही तेलुगुदेशम के भास्कर रेड्डी के निगरानी में पूरा ఆధ్వర్యంలో पूरा हमें कर रही है। पूरा आदोनी के अंदर और आदोनी के खेड़ों के आसपास पूरे तक का हमारा टारगेट लगभग 40 से 50 लाख तक करने का है हमारा। ये करने से क्या है तो हमना फायदा नहीं, पब्लिक को फायदे के वास्ते काम कर रही है। कहीं को तो एक इंश्योरेंस जैसा है, गरीब आदमी इंश्योरेंस नहीं कर सकते, कुछ हो गया तो इंश्योरेंस इनके घर को आता। बच्चों की पढ़ाई पढ़ाई के लिए भी गवर्नमेंट तेलुगुदेशम पार्टी अपने खुद पार्टी की तरफ से मदद करने के लिए आगे बढ़ के आई है। इसकी वजह से सभ्यत्व हमें पूरा करा रही। इंशाअल्लाह ताला पूरे आदोनी के शहर और आसपास के खेड़े के पूरे सभ्यत्व कराते बोल के हमें भास्कर रेड्डी के द्वारा में इस काम कर रहे हैं। सलाम अलैकुम।
నాన్న మాట్లాడు మాట్లాడు.
ఈరోజు ఆదోనిలో నిజాముద్దీన్ కాలనీలో మన మాజీ మార్కెట్ చైర్మన్ భాస్కర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో అందరము సభ్యత్వ కార్యక్రమం నమోదు కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. గత వారం 10 రోజులుగా సభ్యత్వ నమోదు కార్యక్రమం ముమ్మరంగా కొనసాగుతూ ఉంది. దీని ఉద్దేశం ఏమంటే, మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో కోటి సభ్యత్వం చేపియాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, సభ్యత్వం ఎవరైతే చేసుకున్నారో ఆ కుటుంబంలో ఏమైనా ప్రమాదవశాత్తు ఏమన్నా జరిగితే ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ అండగా నిలబడి వాళ్ళకి ఆర్థిక సహాయం కానీ, ఆ ఫ్యామిలీలో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటే తెలుగుదేశం ప్రభుత్వమే వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పించేదానికి, మరియు ఆ కుటుంబంలో సభ్యత్వం ఉందంటే వేరే గవర్నమెంట్ బెనిఫిట్స్ ఏవైతే వస్తాయో అవన్నీ కూడా ఫస్ట్ సభ్యత్వం ఉన్న వాళ్ళకే చేర్చాలనే ఒక సదుద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం పల్లెల్లో కానీ టౌన్లో ప్రతి వార్డులో కూడా భాస్కర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ముమ్మరంగా కొనసాగుతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సభ్యత్వం నమోదు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు పాల్గొని ఒకరొకరు 10 సభ్యత్వాలు చేయించితే మీకు పుణ్యం ఉంటుంది, వాళ్ళకు కూడా మంచి సాయం చేసినట్లు అవుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ సభ్యత్వం నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు నిజాముద్దీన్ కాలనీకి సభ్యత్వం చేయడానికి రావడం జరిగింది. నాతో పాటు వచ్చిన మా నాయకులు సౌదీ రౌఫ్, బుద్ధారెడ్డి, ఫక్రుద్దీన్ అన్న, రామచంద్ర గారు, గోపాల్ రెడ్డి, కార్మంచి, సోమరెడ్డి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము సభ్యత్వం చేపిస్తామని ఎక్కడికైనా ఎవరినైనా పంపిస్తే వాళ్ళే మాది చేసుకోండి మాది చేసుకోండి అని వస్తున్నారంటారంటే దీని మీద వాళ్ళకి ఎంత అభిప్రాయం, ఎంత మంచి అభిప్రాయం ఉండదు అనేది తెలిసిపోతుంది. కాబట్టి మీరు కూడా మేము మా ఉద్దేశం కాదు, మా సొంతంకేం కాదు, మీ ఇన్సూరెన్స్ ద్వారా మీకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ చంద్రబాబు గారు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టినాడు. కాబట్టి మీరందరూ కూడా చేయించుకుంటూ మిగతా వాళ్ళతో కూడా చేయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.